The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావనగిరి. ఇప్పుడు మనం మొదటి భాగమైన ఖోర్షేద్ భావనగిరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణలను కంటిన్యూ చేద్దాం. జూన్ పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. ఉన్నత సదాత్మలు. ఒకడే దేవుడున్నాడు, సర్వశక్తివంతుడైన భగవంతుడు. కానీ మన ప్రియమైన భగవంతుడికి సాయం చేయడానికి ఎన్నో ఆత్మలున్నాయి. ప్రతి ఆత్మను స్వచ్ఛంగా, నిజాయితీగా, ప్రేమించేదిగా, అర్థం చేసుకునేదిగా, మంచిదిగా, వివేకం కలిగినదిగా చేయడానికి ఈ ఆత్మలు ఆయనకి సహాయపడతాయి. ఈ సహాయకులు మనందరిలాగానే మనుషులు. భూలోకంలోని వారేం అనుభవిస్తారో, ఆత్మలోకంలోని వారేం అనుభవిస్తారో వీరు అదే అనుభవిస్తారు. వీళ్ళు వందలాది సార్లు పునర్జన్మించి ఎన్నోసార్లు కిందికి పైకి వస్తూ వెళుతూ చివరికి ఈ స్థాయికి చేరతారు. ఈ సహాయకులను దైవిక ఉన్నత సదాత్మలు అంటారు. అందరికన్నా పైన ఉన్నవారిని దైవిక అత్యున్నత సదాత్మలు అంటారు. ఉన్నత ఆవరణలో వారిని తరచుగా చూస్తూ ఉంటాము. కానీ నాలుగవ ఆవరణ అంతకన్నా కింద ఆవరణల్లో అరుదుగా చూస్తాము. వారు తమ పని సులభంగా చేసుకొనడానికి వీలుగా అదృశ్యంగా ఉండేందుకు ఇష్టపడతారు. చెడ్డవారిని, పాపాత్ములను బాగు చేయడంలో వారు చాలా సఫలమవుతారు. మంచిదేదో చెడేదో వారికి చెబుతారు. తక్కువ కష్టంతో త్వరితంగా తమ కర్మల్ని ఎలా చెల్లించుకోవాలో సూచనలిస్తారు. ఉన్నత ఆవరణలకు త్వరగా ఎలా వెళ్ళవచ్చో చెబుతారు. వాళ్ళు మా సమీపానికి వచ్చినప్పుడు మాకు సంతోషంగా, ఉల్లాసంగా ఉంటుంది. మాకేదైనా సాయం కావాలంటే వారు వెంటనే చేస్తారు. ఏ ఆత్మ అయినా సరే చివరికి ఒకటవ ఆవరణ నుంచి అయినా సహాయం కావాలని కోరితే ఈ ఉన్నత సదాత్మలు నిమిషాల్లో అక్కడుంటారు. భూలోకంలో కూడా ఏ ఆత్మనైనా మనఃపూర్వకంగా, నిజాయితీగా సహాయం కోరితే వెంటనే సహాయం లభిస్తుంది. ఆ ఆత్మ ఒకటవ ఆవరణలో ఉందా, భూలోకంలో ఉందా, ఉన్నత స్థాయిలో ఉందా అని చూడరు. మనఃపూర్తిగా సహాయం కోరితే సహాయం లభిస్తుంది. భూలోకంలో దేవుడిని సహాయం కోరిన వారి విషయంలో మహిమ జరిగిన కథలు మీరు తరచుగా వినే ఉంటారు. చాలా ఆందోళనకర పరిస్థితుల్లో మీరు కూడా దేవుడి సహాయాన్ని అర్థించి ఉంటారు. వింత పద్ధతిలో మీకు సహాయం లభించి ఉంటుంది. దానిని మహిమ అని మీరంటారు. ఆత్మలోకంలోని మీ ఆత్మీయులు కూడా చాలాసార్లు మిమ్మల్ని రక్షించి ఉంటారు. ఆత్మలోకంలోని మీ ఆత్మీయులు మిమ్మల్ని ఎంతో జాగ్రత్తగా సంరక్షిస్తూ ఉంటారని మీరు నమ్మవచ్చు. వాస్తవంగా నిజమైన ప్రేమ ఎన్నడూ చనిపోదు. భూలోకంలో చనిపోయిన తర్వాత కూడా. చావు కన్నా ప్రేమ ఎంతో గొప్పది. ప్రేమ శాశ్వతం, చావు మార్పు. ఒక ప్రపంచం నుంచి మరొక ప్రపంచానికి, ఒక శరీరం నుంచి మరో శరీరానికి, భూలోకం నుంచి స్వర్గానికో నరకానికో.
చావు గొప్పదేమీ కాదు, ప్రేమ విశిష్టమైనది, గొప్పది. ఇప్పుడు సర్వశక్తివంతుడైన భగవంతుని సహాయకుల గురించి మరికొంచెం తెలుసుకుందాం. మేము వారిని ఉన్నత సదాత్మలు అంటాము. మీరు దేవదూతలు అంటారు. దేవదూతలకు రెక్కలుండవు అని చెప్పాలి. వాళ్ళు వేగంగా కదులుతారు కాబట్టి వారి బట్టలు రెక్కల్లాగా ఉంటాయి. మానవ రూపాన్ని ధరించే శక్తి వారికి ఉన్నట్లుగానే నమ్మని వారిని నమ్మించడానికి రెక్కలు కూడా సృష్టించుకోగలరు వారు. అందువలన భూలోకములోని ఆత్మలు రెక్కలను చూసి దేవదూతలు సందేశాన్నిచ్చాడని, దేవుడు తమకు సహాయం చేశాడని అనుకుంటారు. ఉన్నత సదాత్మలు చాలా వినయంగా, దయగా అర్థం చేసుకోగలిగి ఉంటారు. సర్వశక్తివంతుడైన భగవంతుని నియమాలను కూడా కొందరి విషయంలో వీరు మార్చగలరు. దీనికి ముందుగా దైవిక అత్యున్నత సదాత్మ అనుమతి కోరతారు. తిరిగి వారు సర్వశక్తివంతుడైన భగవంతుని అనుమతి కోరతారు. అత్యవసరమైనప్పుడు ఈ అనుమతి సెకండ్లు, నిమిషాలలోపే వస్తుంది. తక్షణమే అవసరం కానప్పుడు ఇది రావడానికి కొన్ని గంటలో, కొన్ని రోజులో పడుతుంది. అనుమతించడానికి వీలు లేనిది మేం కావాలనుకున్నప్పుడు మా ఆవరణ అధిపతిని అడుగుతాము. ఆయన మేము చెప్పేది విని కొన్ని ప్రశ్నలు వేస్తారు. మా అభ్యర్థన ఆయనకు యథార్థమనిపిస్తే, ఎవరికీ హాని చేయదనిపిస్తే మా అభ్యర్థనను అత్యున్నత సదాత్మకు వినిపించి సర్వశక్తివంతుడైన భగవంతుని అనుమతి తీసుకోమని కోరతాడు. భూలోకానికి ఆత్మలోకానికి ఉన్న తేడా ఇది. మా ఆవరణల పాలకులు వినయంగా మమ్మల్ని అర్థం చేసుకుని దయ కలిగి ఉంటారు. మేము ఎప్పుడైనా వారితో స్వేచ్ఛగా మాట్లాడగలం. వారెంతో నిజాయితీగా, దయగా, ప్రేమగా ఉంటారు. వాళ్ళు పూర్తిగా నిస్వార్థంగా ఉంటారు. మేము వారిని పూర్తిగా నమ్ముతాము. వాళ్ళెంతో ప్రేమగా, దయగా కొన్ని విషయాలు తప్పు అని, అవి ఎందుకు తప్పో మాకు అర్థమయ్యేలాగా చెబుతారు. మా కోరికలను వారెన్నడూ మొరటుగా తిరస్కరించరు. అవి తప్పనిపిస్తే మాకు వివరించి అవెందుకు సాధ్యం కావో అర్థం చేసుకోవడానికి మాకు సహాయం చేస్తారు. వారెంతో హేతుబద్ధంగా ఉండే దయాద్ర హృదయులు. మేము వారిని పూర్తిగా నమ్మి గౌరవిస్తాం. సంతోషంగా వారికి విధేయులుగా ఉంటాము. ఎందుకంటే వారెన్నడూ మా చేత తప్పు చేయించరు. వీరు శక్తివంతుడైన భగవంతుని సహాయకులు, మా ఉన్నత సదాత్మలు, మీ దేవదూతలు. జూన్ పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. మంచి పని ఏది? మంచి పనులంటే పూర్తిగా నిస్వార్థంగా చేసే పనులు. మనం చేసే పనిలో కొంచెమైనా స్వార్థముంటే దానిని మంచి పని అనలేము.
అది స్వార్థపూరితమైన పనే. నిస్వార్థంగా చేసే మంచి పనులు మీ ప్రగతికి వరాలు. మిగిలిన అన్నింటికన్నా అవి మిమ్మల్ని వేగంగా పైకి తీసుకుని వెళ్ళగలవు. దురదృష్టవశాత్తు భూలోకంలోని వారు మంచి పనులన్నింటినీ తమ పాపాలు పోతాయని, అవి తమను ఉన్నత స్థాయికి తీసుకుని వెళతాయని ఆలోచిస్తూ చేస్తుంటారు. ఈ ఆలోచన మిమ్మల్ని మరింత కిందికి తీసుకుని వెళుతుంది, పై స్థాయికి చేర్చదు అని మేము హెచ్చరిస్తున్నాము. సహజంగా దయతో పైకి వెళతామనే ఆలోచన లేకుండా చేసే మంచి పనులే నిస్వార్థంగా చేసే మంచి పనులు. మంచి పని చేసిన వెంటనే దాని గురించి మర్చిపోండి, దాని గురించి ఆలోచించకండి. మీరలా చేయగలిగితే స్వార్థపూరితమైన ఆలోచనేది మీ మనసులోనికి రాదు. తరువాత వచ్చే స్వార్థపూరిత ఆలోచన మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తుంది. అప్రయత్నంగా మీరొక మంచి పని చేస్తే, దయతో చేస్తే దాని గురించి వెంటనే మర్చిపోండి. యథార్థంగా పశ్చాత్తాపం చెందకుండా క్షమాపణ కోసం మీ కర్మను చెల్లించుకోవడానికి మంచి పనులు చేస్తే అవి నిస్వార్థంతో చేసే మంచి పనులు కావు. అవి మిమ్మల్ని ఎన్నడూ పై స్థాయికి చేర్చవు. ఈ విషయాన్ని మీరు గ్రహించాలి. మంచి పని చేసే ముందుగా మీ ఉద్దేశం నిస్వార్థంగా ఉంచుకోండి. దానిలో మీరు సఫలమైతే దాని గురించి పూర్తిగా మర్చిపోవడంలో కూడా సఫలమవుతారు. ఈ విషయంలో సఫలత చెందడం మీ చేతుల్లోనే ఉంది. ఉదాహరణకు ఆత్మీయుల కోసం ఏమైనా చేస్తే దాని గురించి అందరికీ చెప్పాలని అనుకోరు, రెండోసారి ఆలోచించరు. ఆ ప్రియమైన ఆత్మ మీద ప్రేమతో మీరా పని చేస్తారు. ప్రేమగా వారిని సంరక్షించడం, వారికి సౌకర్యాలు అమర్చడం, వారి కోసం త్యాగాలు చేయడం మీకిష్టం. అందువల్ల మీ ప్రీతముల కోసం ఏం చేసినా సంతోషాన్ని పొందండి, మర్చిపోండి. నిజమైన అభిమానానికి గుర్తుగా చేసే సహజమైన పనిగా భావించండి. ఒకవేళ మీ ప్రేమ నిజమైంది కాకపోతే తప్ప. ఒక్క సెకనులో మీరు చేసిన మంచి పని స్వార్థపూరితమైపోతుంది. ఆలోచించడానికి ఎక్కువ సమయం దొరకకుండానే దాన్ని మర్చిపోండి. ఒక్క స్వార్థపూరిత ఆలోచన రేఖ అయినా సరే మీరు చేసిన మంచి పనిని తుడిచిపెట్టేస్తుందని గుర్తుంచుకోండి. జూన్ పదమూడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. ప్రతీకారం. ప్రతీకారం చెడ్డది. భూలోకంలోని వారికి ప్రతీకారం అంటే ఏమిటో తెలియదు. మరొకరు గురించి ఈర్ష్యగా ఉంటేనే ఎవరికైనా ప్రతీకారం తీర్చుకోవాలని అనిపిస్తుంది. ఉదాహరణకు పీటర్కు ఖ్యాతి అంటే ఈర్ష్య. ఆమెకు పేరుంది, మంచి మర్యాద ఉన్న వ్యక్తి. దానితో పీటర్ ఆమెను తక్కువ చేసి చూపాలనుకుంటాడు. ఖ్యాతి గురించి వదంతులు ప్రచారం చేస్తాడు. లేదా ఆమె ప్రియతములను ఆమెకు వ్యతిరేకులుగా చేస్తాడు. లేదా మరో రకంగా ఆమెను వేధించి హాని చేయాలనుకుంటాడు. ఇది పూర్తిగా తప్పు. అలా చేయడం వల్ల పీటర్ చాలా కింద స్థాయికి పడిపోతాడు. ఒకవేళ ఖ్యాతి గనుక పీటర్ ఎంత తప్పుగా ప్రవర్తించాడో, ఎలా హాని చేశాడో తెలుసుకుందనుకుందాం.
పీటర్ ఎంత తప్పుగా ప్రవర్తించాడో తెలుసుకుని తనను తాను కాపాడుకొనడానికి పీటర్ గురించి ఖ్యాతి ప్రపంచానికి నిజం చెప్పాలనుకుంటే అది తప్పు కాదు. పీటర్ ఎంత చెడ్డవాడో ఖ్యాతి ప్రపంచానికి చెప్పాలి. అప్పుడు ఇతరులు అతని చేతిలో మోసపోరు, జాగ్రత్తగా ఉంటారు. పీటర్ ప్రతీకారానికి బాధితులు కారు. పీటర్ లేఖీతనాన్ని గురించి ప్రపంచానికి వాస్తవాలు చెబితే ఖ్యాతి పై స్థాయికి చేరుతుంది. కానీ ఆమె హృదయం మంచిగా, ఆమె ఉద్దేశాలు పవిత్రంగా ఉండాలి. చాలామంది అనుకున్నట్లుగా ఇది ప్రతీకారం అనిపించుకోదు. మీ ఉద్దేశం ఇతరులు మీలా బాధపడకూడదని వారిని రక్షించడం. ఇంకెవరూ పీటర్ బారిన పడరు. అది మంచి పని. దయచేసి మీ ప్రియతములకో మీకో హాని జరిగేలా ఉంటే చెడును బయటకు చెప్పండి. భూలోకంలోని వారికి మంచికి చెడుకు మధ్య గల తేడా తరచుగా అర్థం కాదని ఇప్పుడు మీకు అర్థమైందనుకుంటాను. సురేష్ కథ. ఒకరోజు విధవరాలైన యువతి జేతో సురేష్కి పరిచయం కలిగింది. ఆమె ప్రవర్తన అంత మంచిది కాదు. సురేష్తో తిరగడం మొదలుపెట్టింది. ఇతనికి పెళ్ళయ్యింది, ముగ్గురు పిల్లలు. తన పట్ల సురేష్కి వెర్రి కలిగేలా చేసింది జే. అతను ఆమెతో సంబంధం పెట్టుకున్నాడు. ఒక అపార్ట్మెంట్ కూడా కొనిస్తానని అన్నాడు. జేకు ఇతరులతో కూడా సంబంధాలు ఉన్నాయి. కానీ సురేష్కి అవేమీ తెలియవు. ఆమెతో పిచ్చి ప్రేమలో పడి ఆమెకి బానిసగా మారాడు. జేకి సురేష్ డబ్బు నగలు ఇస్తూ ఉండేవాడు. ఒక స్త్రీ కోసం సురేష్ డబ్బు వృధా చేస్తున్నాడని అతని తండ్రికి తెలిసింది. సురేష్ సదాత్మ అని, అతనికి అమ్మాయిల బలహీనత ఉందని ఆయనకు తెలుసు కనుక సురేష్ని మందలించి ఒంటి మీదకి తెలివొచ్చేలా చేశాడు. సురేష్కి తానెంతటి తప్పు చేశాడో అర్థమై జేతో అన్ని సంబంధాలు తెగదంపులు చేసుకున్నాడు. జే చాలా నీచురాలు, ప్రతీకారచ్చి కలిగినది. సురేష్ పైన అతని కుటుంబం పైన ప్రతీకారం తీర్చుకోవాలనుకుంది. నేనింతకు ముందు చెప్పినట్లుగానే ఆమెకు చాలామంది ప్రేమికులున్నారు. ఒకరి వలన గర్భవతి కూడా అయ్యింది. బాగా పేరున్న ఆసుపత్రిలో గర్భధారణ పరీక్ష చేయించుకుని ఆమెకు గర్భం వచ్చినట్లుగా ధ్రువపత్రం తీసుకుంది. ఆ పత్రాన్ని తీసుకుని సురేష్ ఇంటికి వెళ్ళి తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి తనతో సంబంధం పెట్టుకుని తనను సురేష్ మోసం చేశాడని అతని తల్లిదండ్రులకు భార్యకు చెప్పింది. ఇప్పుడు తాను గర్భవతినని కూడా చెప్పింది. వాళ్లకి ఆసుపత్రి వాళ్ళిచ్చిన ధ్రువపత్రం, సురేష్ తన పేరు మీద అపార్ట్మెంటు తీసుకోవడానికి ప్రయత్నించిన కాగితాలు వారికి చూపింది. సురేష్ తల్లికి ఇదేమీ తెలియదు. ఆమెది బలహీనమైన గుండె కనుక ఆమెకు సురేష్ తండ్రి ఏమీ చెప్పలేదు. సురేష్ భార్యకు కూడా ఇదేమీ తెలియదు.
దీనితో సురేష్ తల్లికి జీవితంలో ఎన్నడూ లేనంతగా విభ్రాంతి కలిగింది. ఆ రాత్రి ఆమె చనిపోయింది. సురేష్ భార్య కూడా దీనిని తట్టుకోలేక అత్తగారి అంత్యక్రియలు కాగానే పిల్లల్ని తీసుకుని సురేష్ను వదిలి వెళ్ళిపోయింది. సురేష్ అతని తండ్రి దీనితో కుంగిపోయారు. తమని తాము నియంత్రించుకొనడం వారికి కష్టమైంది. వాళ్ళు జేని చంపాలనుకున్నారు. తమ జీవితాలను నాశనం చేయడమే కాక ఇంకా అపార్ట్మెంటు, డబ్బు కూడా అడుగుతోంది. ఆమెను చంపాలని ప్రణాళిక వేశారు. వాళ్ళు సదాత్మ కలవారే కాని ఈ అగౌరవం, ప్రియతములను కోల్పోవడం వారిని ప్రతీకారానికి పురుగొల్పాయి. అదృష్టవశాత్తు సద్గుణ సంపన్నుడైన వారి మిత్రుడొకరు సంతాపం ప్రకటించడానికి వారి ఇంటికి వచ్చాడు. ఆయనతో సురేష్, ఆయన తండ్రి తమ కథంతా చెప్పి ఆమెను చంపాలనుకుంటున్నామని చెప్పారు. వారి స్నేహితుడు ఇలా చెప్పాడు, చూడండి మిత్రులారా, మీరెంత బాధపడ్డారో, ఇప్పుడెంత బాధను అనుభవిస్తున్నారో నాకు అర్థమైంది. కానీ ఈ వృద్ధుడి మాట విని మీ ఆత్మలను రక్షించుకోండి. ఆమెను చంపడం మీ చేతుల్లో లేదు, అది పూర్తిగా దేవుడి చేతుల్లో ఉంది. అందువల్ల సర్వశక్తివంతుడైన భగవంతునికి వ్యతిరేకంగా ఏమీ చేయకండి. మీ మంచి మనసులలో నుంచి ఈ చెడు ఆలోచనలను పారద్రోలండి. వాటి వల్ల ఆమె కన్నా మీకే ఎక్కువ హాని. ఇలా చేస్తే మీరిద్దరూ ఎంతో కిందకి పడిపోతారు. స్వర్గంలో ఉన్న మీ అమ్మను చూడలేరు. ఇలా ఆలోచించడం మానేయండి దయచేసి. దీనికి బదులుగా సర్వశక్తివంతుడైన భగవంతుని సంతోషపెట్టడానికి మీరొక పని చేయవచ్చు. ఆమెకు డబ్బు ఇవ్వం అని చెప్పండి. ఆమె చెడ్డ మనిషి కనుక ఆమె గురించి అందరికీ చెప్పండి. ఆమెలోని క్రూరత్వాన్ని అందరికీ తెలిసేలా చేయండి. ఇంకా ఇతరులెవ్వరూ ఆమె చేతిలో మోసపోరు కనుక దేవుడు దీనికి సంతోషిస్తారు. పైగా ఆమె బాగుపడే అవకాశం కూడా ఉంటుంది. ఈ మంచి సలహా, మార్గదర్శకత్వం సురేష్ని, అతని తండ్రిని పాపాత్ములు కాకుండా కాపాడాయి. ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి భాగమైన ఖోర్షేద్ భావ్నగరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.